రెండు సైకిల్కి వెయ్యాలి. ఏ ఇలాగ సైకిల్ గుర్తుంటుంది బ్యాలెట్ బాక్స్ మీద. ఇది ఇలా నొక్కితే కీక్ అని అంటది. ఆ సౌండ్ వస్తేనే మనకు ఓటు పడినట్టు. రెండు ఓట్లు సైకిల్కి వెయ్యాలి, ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీ గారికి.
ఒకటి ఎంపీ గారికి. సైకిల్ తినంగా ఉంటుంది బట్టను. ఇదిగో
రెండు సైకిల్కి కూడా. ఉంటా పెద్ద. ఇంకో రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు ఇస్తే రెండు సైకిల్కి కొట్టాలి. సైకిల్ ఎక్కడ ఉంది? ఇక్కడ మనకి ఎక్కడుంది సైకిల్? ఇది అది
ఎదురుగా బటన్ నొక్కాలి.
బుచ్చిబాబు గారు ఒకటేమో మన బాలయ్య గారు వాళ్ళ అబ్బాయిది, ఏ హరీష్ గారిది.
బాలయ్య గారు, హరీష్ కుమార్ గారు. ఎంపీ ఒకరు, ఎమ్మెల్యే ఒకరు.
రెండు సైకిల్కి కొట్టాలి తల్లి. ఏ ఉంటాం మరి.
మర్చిపోద్దమ్మా. మర్చిపోకదండి.
దండం పెట్టకూడదు తల్లి మిమ్మల్ని.
జాతక కింద చూసుకుంటాను.
అది ఏమ్మా ఇంట్లో ఒకటి ఎమ్మెల్యే గారికి అండి, ఒకటి ఎంపీ గారికి అండి.
ఎంపీ గారికి.
Thank you. ఈ బటన్ నొక్కితే ఎదురుకుండానే ఈ సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ వస్తుంది.
సీను సీను అలా వదిన చెప్తాను తాత, ఈయన దాట్ల బుచ్చిబాబు గారు, ఆయన మన మన ముందు ఎమ్మెల్యే గారు.
దాంట్లో బుచ్చిబాబు గారు ఒకటేమో బాలయ్య గారు అబ్బాయి హరీష్ గారు ఎంపీ ఓటమ్మ.
ఏ నువ్వు అక్కడికి వెళ్ళి నీకు నువ్వు నీకు కనిపించదు కాబట్టి రెండు సైకిల్కి చెప్పండి అని అంటే చెప్తారు బూత్లో.
ఎవరినో ఒకరు తీసుకెళ్తే వాళ్ళు వేస్తారమ్మా అక్కడ.
అది నేను ఉంటా.
సరేనమ్మా, ఉంటా వేస్తారు సైకిల్కి ఏమంటే. ఏ తల్లి ఇది ఏమైనా కనబడుతుందా నీకు సైకిల్? మన సౌండ్ వస్తుంది. ఒకవేళ నువ్వు వెయ్యాలంటే, లేదంటే ఎవరన్నా మీ మనోళ్ళని ఎవరితో కూడా వేయించుకోవచ్చు. రెండు సైకిల్కి ఏమని చెప్పమ్మా. దేనికి ఏమంటారు? సైకిల్. సైకిల్ ఎదురుగుండా ఇలా గుద్దాలి. దీన్ని నొక్కితే ఈక్వల్ సౌండ్ వస్తుంది. అప్పుడు మనకి పడినట్టు. ఏమ్మా మర్చిపోకు.
మర్చిపోతలే.
మామా ఇగో రెండు సైకిల్కి వెయ్యాలి. సైకిల్ గుర్తు ఏది ఇక్కడ? ఏ చూడు చూడు చూడు, ఇది ఎక్కడెక్కడ
సైకిల్ ఎక్కడ ఉందమ్మా ఇక్కడ?
సైకిల్? సైకిల్ ఎక్కడ ఉంది? రెండు ఓట్లు సైకిల్కి వెయ్యాలి. ఇంకో సైకిల్ ఉంది కదా, ఎక్కడ ఉంది?
అచ్చా, ఇదా
అదే ఇందు ఇందులో ఇందులో ఎక్కడ ఇందులో ఎక్కడ ఉంది చెప్పండి.
దాని ఎదురుగుండా అది
అదే తని కదండి
సంతోషం, ఓకే అంతే. అవి రెండు చూసుకుని అక్కడ కింద ఒకటి వేసాడు.
దాని ఇలా నొక్కితే సరిపోద్ది.
ఇలా చెప్తే సరిపోతుందా?
ఆరు ఆ సౌండ్ వస్తుందండి.
ఇదిగోండి, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాము, సైకిల్ గుర్తే మన గుర్తు.
పెద్దానికి చెప్పు.
ఎక్కడ అంతే.
సైకిల్ తెచ్చామన్నా చాలు.
ఇలా సైకిల్ ఎదురుకుండా ఇలాగా బటన్ ఉంటుంది కదా, సౌండ్ వస్తుంది. సౌండ్
తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నాం అమ్మ.
రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు సైకిల్కి కొట్టాలి. ఇలాగ సైకిల్ ఎదురుకుండా బటన్ ఉంటుంది. ఇలా బటన్ నొక్కితే ఈ సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ వస్తుందంటే ఓటు పని.
ఒకటి ఎమ్మెల్యే గారిది
ఎదురుకుండా సైకిల్ ఎదురుకుండా ఇలాగ బటన్ ఉంటుంది. ఇలా నొక్కితే ఈ సౌండ్ వస్తుంది. ఈ సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తే మనకు ఓటు పడినట్టు.
మనకు రెండు ఇస్తారండి. రెండాట్లో కూడా సైకిల్ ఉంటుంది, మన గుర్తు సైకిల్.
రెండు మిషన్లు ఉంటాయి అన్నమాట.
ఒకటి
ఎవరికైనా చెప్పండి.
సైకిల్ అండి, రెండు రెండు ఓట్లు ఇస్తారు సైకిల్
సిలిండర్లు మూడు సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు, ఒరే నాలుగు వేలు పెన్షన్ చెప్పు.
సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చిన వెంటనే మనకి ఓటు పడిపోతుంది. రెండు ఓట్లు ఇస్తారు తల్లి. మీరు పెద్దోరు దండం పెట్టకూడదు. రెండు ఓట్లు ఇస్తారు తల్లి. సైకిల్కి ఎదురుకుండా బటన్ ఉంటుంది. ఒకసారి నొక్కండి తల్లి, ఒకసారి మీకు అవగాహన ఉంటుంది. అదేనమ్మా, నొక్కండి, గట్టిగా నొక్కాలమ్మా. ఆ సౌండ్ వస్తుంది. పట్టుకుని ఉండాలి అంతే.
రెండు అట్లలో సైకిల్ ఉంటుంది, మన గుర్తు సైకిల్.
నొక్కితే సౌండ్ సౌండ్ వస్తాయండి. సౌండ్ లైట్ వెలుగుతుంది, అప్పుడే మనం ఓటు పడినట్టు.
ఒకసారి నొక్కండి,
సార్ నొక్క ఒకసారి ఊరినే మామూలుగా నొక్కండి సార్. ఇదే సైకిల్ సైకిల్ పక్కన నొక్కండి.
సైకిల్ నొక్కాలి.
ఇదే
ఎమ్మెల్యే కింద బుచ్చిబాబు గారిని, ఎంపీ కింద హరీష్ గారిని, బాలయోగి గారి కొడుకు హరీష్ గారిని గెలిపించండి. మీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయాలండి. నమస్కారం.
రెండు ఓట్లు ఇస్తారు తల్లి, రెండు ఓట్లకి సైకిల్కి వేయాలమ్మా. ఒకటి ఎమ్మెల్యే గారికి. అమ్మ నమస్తే అమ్మా. రెండు ఓట్లు ఇస్తారు తల్లి, రెండు ఓట్లు సైకిల్కి వేయాలమ్మా. ఒకటి ఎమ్మెల్యే గారిది, ఒకటి ఎంపీ గారిది. అయితే సైకిల్ ఎదురుగుండా మీకు ఇలా బటన్ ఉంటుంది, ఇదే నమ్మ నొక్కాలి. ఇలా ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది.
ఇది ఎంపీ గారిదమ్మా.
సౌండ్ వస్తే మనకు ఓటు పడినట్టు. అంటే మనకి సైకిల్ ఎదురుగుండా ఇలా బటన్ ఉంటుంది కదా, ఇలా ప్రెస్ చేస్తే మనకు ఓటు పడినట్టు. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీకు చెప్పలేదు. సరే అమ్మా, సరే అమ్మా. ఎమ్మెల్యే గారిది, ఎంపీ గారిది. ఇప్పుడు వేసింది బాబా, వేసింది. సైకిల్ ఎదురుకుండా నొక్కండి, గట్టిగా నొక్కండి, సౌండ్ రావాలండి. అలా సౌండ్ వస్తుంది. ఏం చెప్పక్కర్లేదు, రెండు ఓట్లు ఇస్తారండి. ఎమ్మెల్యేనే తీసుకొచ్చాం. ఇలా సౌండ్ తెలుసు, అందుకే అంటున్నానండి. గుర్తు ఇలా బటన్ ఉంటుందండి, బటన్ ప్రెస్ అంటే చెప్పాలి కదండి.
చెప్పాలి, తెలియదు కదమ్మా పెద్ద. ఇలా చెప్పాలా?
అదే అందుకే అంటాను నవ్వుతారు అందుకని.
ఎలా నొక్కాలి ఏటో చెప్పాలి.
అది
ఓటేసింది. సైకిల్ ఎదురుకుండా ఇలా బటన్ నొక్కాలి.
నొక్కు, బట్టలు నొక్కు.
నొక్కండి నొక్కండి.
ఇది కూడా నొక్కమ్మా.
సైకిల్కే ఎమ్మెల్యే గారిదండి.
అది
మొత్తం ఇది ఇలా ప్రెస్ చేస్తే మనకి సౌండ్ వస్తుంది తల్లి, అప్పుడే మనకు ఓటు పడినట్టు అండి.
సైకిల్ తినంగా ఉంటుందమ్మా బటన్.
రెండు సైకిల్
రెండు
పాంప్లెట్ తీసుకోండి, పాంప్లెట్ అమ్మ.
అండి.
రెండు సైకిల్కమ్మా.